శివయ్య ఆశీస్సులతో మనందరము బాగుండాలని కోరుకుంటూ, శివయ్య దీవెనలు ఎల్లవేళలా మనల్ని అందరినీ కాపాడాలని కోరుకుంటున్నాను. శివుడు అంటేనే మంగళ స్వరూపుడు, మంగళ స్వరూపుడు, మంగళకరుడు, మంగళ మంగళాలన్నీ మనకు చేకూర్చే శివయ్య స్వామి నిరాకారుడు అని చెప్తారు. శివనామం అంటేనే ఆనందం. ఆనందమే కదండి మనిషి మనము కోరుకుండేది జీవితంలో. ఆనందాలు వెల్లివిరియాలని శివయ్యని నమ్ముకుంటాము. అలాంటి శివ శివుడు నిరాకారుడు అని కూడా చెప్తారు. పగటి వేళ ఆకాశం చూస్తే మేఘాలు మాత్రమే కనిపిస్తాయి, మిగతాదంతా శూన్యం కనిపిస్తుంది. రాత్రి వేళ చంద్రుడు నక్షత్రాలు కనిపిస్తాయి, మిగతాదంతా శూన్యమే. నిరాకారుడైన శివుడు అలా మనకు దర్శనమిస్తాడని పెద్దలు చెప్తారు. చెట్టు పుట్ట, నువ్వు నేను, జంతువులు పక్షులు అన్నీ శివయ్యనే, శివయ్య స్వరూపమే అని చెప్తారు. శివుడు అంటేనే మంగళ మంగళకరుడు, మంగళ స్వరూపుడు, సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపమే శివుడు. సర్వవ్యాపకుడు, సర్వమునకు మూల కారణము శివుడు. శివునికి భిన్నమైనది ఏదీ లేదని చెప్తారు. శివుణ్ణి నిరాకారునిగాను సాకారను సాకారునిగాను ఆరాధిస్తాము. ఈ శివుని అర్చామూర్తియే లింగము. లింగం అంటే చిహ్నము అని పెద్దలు అర్థం చెప్తారు. ఇలాంటి శివయ్యను మనము శివయ్య నిర్మాల్యాన్ని స్వీకరించవచ్చా లేదా అని చాలామంది చాలా సందేహాలు మదన పడుతూ ఉంటారండి సందేహాలతో. శివు ఇలాంటి శివలింగాన్ని మనము శివలింగాన్ని మనము నిత్యము చేసే ఆరాధన, షోడశోపచారాలు, అంగన్యాసక రుద్రాభిషేకాలు, ఇలాగా స్వామిని మనము వెయ్యి వెయ్యి పది పది విధాలుగా పూజించుకుంటూ ఉంటాము. ఇందులో నైవేద్యము అతి ప్రముఖమైన స్థానము. శివ నైవేద్యాన్ని ప్రసాదంగా స్వీకరించవచ్చా లేదా అనే విషయంలో చాలామందికి సందేహం, భయము కూడా ఉంటుందండి. శివ నైవేద్య విషయంలో శివపురాణం మొదలైన గ్రంథాల్లో పెద్దలు కూడా చెప్ వివరాలు బాగా చెప్తారండి. శివ నైవేద్యాన్ని స్వీకరించడం చాలా చాలా మంచిదని చెప్తారు. దృశ్యాతి శివ నైవేద్యం యాంతి పాపాని దూరతః భుక్తేతు శివ నైవేద్యే పుణ్యాన్యాయంతి కోటిశః. శివ నైవేద్యాన్ని కంటితో చూస్తే చాలా పాపాలన్నీ దూరం అవుతాయని చెప్తారు. శివ నైవేద్యాన్ని స్వీకరిస్తే అనేక కోట్ల పుణ్యాలు మనిషికి సంప్రాప్తమవుతాయి.
శివ నైవేద్యాన్ని భక్తితో స్వీకరించి శివనామరణ నామస్మరణ చేస్తూ స్వీకరించాలి. శివుని నైవేద్యాన్ని గ్రహించటానికి ఇష్టపడని వారు పాపాత్ములుగా నరకానికి పోతారని పెద్దలు చెప్తారు. సాలగ్రామోద్భవే లింగే రసలింగే తథా ద్విజ పాషాణే రాసతే స్వర్ణే సురసిద్ధ ప్రతిష్ఠితే. సాలగ్రామలింగము, పాదరసలింగము, పాషాణలింగము, వెండి లింగము, బంగారు లింగము, దేవతల చేత సిద్ధుల చేత ప్రతిష్ఠి ప్రతిష్ఠించబడిన లింగము మరియు కుంకుమ పువ్వుతో నిర్మి నిర్మించిన లింగము, స్ఫటికలింగము, రత్నలింగము మరియు జ్యోతిర్లింగాలు. ఈ లింగాల లింగాలకు సమర్పించబడిన నైవేద్యమును స్వీకరించినచో చాంద్రాయణ వ్రతాన్ని ఆచరించిన ఫలితం సంప్రాప్తమవుతుందని పెద్దలు చెప్తారు. బ్రహ్మహత్య పాతకం కూడా శివ నిర్మాల్య భక్షణం ద్వారా నశిస్తుంది. శివ పురాణ అంతర్గతమైన కోటి రుద్ర సహిత ద్వాదశ జ్యోతిర్లింగాలను తెలియజేస్తూ వాటి ప్రసాదాన్ని స్వీకరించబ స్వీకరించిన వారి పాపాలు తక్షణమే తొలగిపోతాయని పెద్దలు చెప్తారు. ఏ ఏ సందర్భాల్లో శివ నిర్మాల్యాలను గ్రహించరాదో తెలుసుకుందాము. శివ నిర్మాల్యము ఆగ్రహ్యమే అయినా సాలగ్రామ స్పర్శచే అవి పవిత్రమవుతాయి. అప్పుడు వాటిని స్వీకరించవచ్చు. చండీశ్వరుడి అధికారం ఉన్న చోట శివ నిర్మాల్యాన్ని, నైవేద్యాన్ని మానవులు భక్షించడానికి వీలు లేదని పెద్దలు చెప్తారు. కానీ చండీశ్వరుడి అధికారం లేని చోట సభక్తిపూర్వకంగా స్వీకరించవచ్చు. ఏ లింగముల యందు చండీశ్వరుని అధికారము లేదో తెలుసుకుందాము. నర్మదా బాణలింగము బంగారము మొదలైన లోహములతో తయారైనది, సిద్ధుల చేత ప్రతిష్ఠించబడినది. కేదారేశ్వర స్వయంభూలింగములు శివుని విగ్రహముల ఎందును చండీశ్వరుని చండీశ్వరునికి నిర్మాల్య నైవే నైవేద్యముల యందు అధికారం లేదు. కాబట్టి నిర్మాల్య నైవేద్యములను గ్రహించవచ్చు, స్వీకరించవచ్చు. మిగతా శివలింగముల యందు చండీశ్వరుని అధికారం ఉన్నది కాబట్టి ఆయా లింగముల ప్రసాదం నిషేధం. అయితే చండీశ్వరుని అధికారం ఉన్న ఉన్న లింగంలో కూడా కొంత విశేషం ఉన్నది.
లింగంపై ఉంచబడిన ఏ వస్తువైనా గ్రహించడానికి వీలు లేదు. కానీ శివలింగాన్ని తాకకుండా దూరంగా ఉంచి స్వామికి సమర్పించిన పవిత్రమైన వస్తువులు నిస్ నిస్సందేహంగా స్వీకరించవద్దు. పెద్దలు చెప్పే విషయం ఏమిటంటే శివ నిర్మాల్యాన్ని మనము స్వీకరించవచ్చు. నర్మదా బాణలింగం, ధాతులింగం, రత్నమయలింగం, పురాణ ప్రసిద్ధి పొందిన లింగం, స్వయంభూలింగం, ద్వాదశ జ్యోతిర్లింగాలపై ఉంచబడిన నిర్మాల్యాన్ని అందరూ గ్రహించవచ్చు. వీటిపై చండీశ్వరునికి అధికారం ఉండదని పెద్దలు చెప్తారు. మిగతా లింగాలపై ఉంచిన ప్రసాదాన్ని దూరంగా ఉంచినట్టు మాత్రమే స్వీకరించాలని చెప్తారు. ఇలా శివయ్య ప్రసాదాన్ని మనము కళ్ళకద్దుకొని శివయ్య ప్రసాదాన్ని స్వీకరించి శివుని అనుగ్రహానికి పాత్రలు కావాలని కోరుకుంటూ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ బాగుండాలని కోరుకుంటూ ఓం నమ శివాయ, శివాయ గురువే నమః.